అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ పంపిణీ కార్యక్రమం అనేది ప్రతి నెల ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే కన్నా ఖచ్చితంగా వీళ్ళకు పింఛన్ తీసుకున్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఖచ్చితంగా ఇంటి దగ్గరికి వెళ్ళి ఇవ్వాలని చెప్పేసి అధికారులకు అయితే చెప్పడం జరిగింది. అయితే కనుక పింఛన్ పంపిణీలో అధికారులు అనేది ఇంటి దగ్గరికి వచ్చి వెళ్ళి ఇస్తున్నారా లేదా అని చెప్పేసి గవర్నమెంట్ అనేది వీళ్ళు గుర్తించడం జరుగుతుంది, ఖచ్చితంగా గుర్తించడం జరుగుతూ ఉంది. అయితే ఏ విధంగా గుర్తిస్తారని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక పింఛన్ పంపిణీ కాదు ఒకటే కాదు, సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఒక్కటి ఇంటి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే కనుక ఒక సిస్టమేటిక్ అయితే తీసుకోవడం జరిగింది. అంటే పింఛన్ పంపిణీ అనేది ప్రతి నెల మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల పింఛన్ పంపిణీ అయితే జరుగుతుంది. ఈ పింఛన్ పంపిణీ అనేది ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వాలి. ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వకుండా ఎక్కడ ఒక చోట కూర్చొని పింఛన్ పంపిణీ చేసినారనుకో, లేకుంటే ఊరు బయట కానివ్వండి, లేకుంటే ఒకటే చోట కూర్చొని పింఛన్ పంపిణీ చేసినారనుకో, గవర్నమెంట్ అనేది ఇమీడియట్గా గుర్తించడం జరుగుతుంది. అయితే ఏ విధంగా గుర్తిస్తుంది అంటే కనుక మనకు ఈ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగస్తుల ద్వారా ఒక సర్వే అయితే చేయడం జరిగింది. ఏది? House hold mapping survey. ఈ సర్వేలో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉండని ఆ కుటుంబ సభ్యులు ఒకరి ద్వారా బయోమెట్రిక్ తీసుకుంటారు. బయోమెట్రిక్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఫోటో తీసుకుంటారు. ఇల్లును, మీ ఇంటిని ఫోటో తీసుకుంటారు. ఇంటిని ఫోటో తీసుకున్న తర్వాత GPS capture తీసుకుంటారు. అంటే పలానా చోట పలానా ఇల్లు ఉంది, పలానా లబ్ధిదారుడు ఇక్కడ ఉండాలని చెప్పేసి GPS capture తీసుకుంటారు. క్యాప్చర్ తీసుకున్న తర్వాత సబ్మిట్ చేస్తారు. అక్కడే జియో ట్యాగ్ ఏర్పడుతుంది. ఓకేనా? చిన్న లాజిక్, అక్కడ జియో ట్యాగ్ ఏర్పడుతుంది. దాని తర్వాత వచ్చేసి పింఛన్ పంపిణీ ఇచ్చేటప్పుడు పలానా చోట ఇవ్వాలి అని చెప్పేసి రియల్ టైం గ్రీవెన్స్ ద్వారా అయితే చెక్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా చెక్ చేస్తున్నారు. అయితే కనుక అక్కడ కాకుండా ఇంకా వేరే చోట ఇచ్చినారని కనుక ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే గుర్తించడం జరుగుతుంది. ఒకవేళ అక్కడ సిగ్నల్ పనిచేయలేదంటే కనుక అక్కడ నుంచి ఎక్కడైతే కనుక జియో ట్యాగ్ చేసినారో అక్కడ నుంచి 300 మీటర్ల పరిధిలో ఇవ్వచ్చు. అక్కడ దాటి పైన ఇచ్చినారనుకో, ఒక నెల చూస్తారు, 2 నెలలు చూస్తారు, 3 నెలల తర్వాత ఖచ్చితంగా అధికారికి అయితే మేము ఇవ్వడం జరుగుతుంది. ఒక పింఛన్ పంపిణీ కాదు, ఏదైనా కానివ్వండి, ఎక్కడైతే కనుక జియో ట్యాగ్ చేస్తారో అక్కడ నుంచి 300 మీటర్లు పరిధిలో ఎక్కడైనా ఇవ్వచ్చు. బయోమెట్రిక్ కావచ్చు, సర్వేలు కావచ్చు, సంక్షేమ పథకాలు ఇంకా ఏదైనా కావచ్చు, అక్కడైతే అధికారి అనేది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కాకుండా ఇచ్చినారంటే మీరేం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే చూసుకుంటారు అన్నట్టు. పై అధికారే చూసుకుంటారు ఖచ్చితంగా. అందుకనే రియల్ టైం గ్రీవెన్స్ అనేది తీసుకురావడం జరిగింది. మన గతంలో కూడా చెప్పడం జరిగింది రియల్ టైం గ్రీవెన్స్ అనేది. ఈ రియల్ టైం గ్రీవెన్స్ ద్వారా ప్రతి ఒక్క అధికారిని అయితే గుర్తించడం జరుగుతుంది. వీళ్ళు ఖచ్చితంగా యాప్ ఓపెన్ చేసిన తర్వాత అందులో GPS ఉంటుంది కాబట్టి ఈ అధికారి అనేది పింఛన్ పంపిణీ అనేది ఎక్కడ చేస్తున్నాడు కదా అని చెప్పేసి ఆ రియల్ టైం అనేది గ్రీవెన్స్ ద్వారా చెక్ చేయడం జరుగుతుంది. అంతేకాదు, పింఛన్ పంపిణీలో ఒకవేళ ఈ అధికారి అనేది ఎన్నిసార్లు బయోమెట్రిక్ వేసాడు, లేకుంటే కనుక బయోమెట్రిక్ ద్వారా వేసాడా, లేకుంటే ఐరిస్ ద్వారా తీసుకున్నాడని చెప్పేసి కూడా గుర్తించడం జరుగుతుంది. ఓకేనా? ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలని చెప్పేసి నేను వీడియో అయితే తీయడం జరుగుతూ ఉంది. ఓకేనా? చిన్న లాజిక్, పెద్దదేం కాదు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో GPS capture తీసుకుంటారు. దాని ద్వారా ఎంత మేలు జరుగుతుందో ఒక్కసారి మీరే బాగా ఆలోచించండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారని చెప్పేసి నేను వీడియో అయితే తీయడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇందులో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.